సంస్కృతి సాంప్రదాయాలను కాపాడేందుకు దివ్యక్షేత్రాల చుట్టూ ప్రత్యేక భరతనాట్యాలు, కూచిపూడి నాట్య కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. నిజానికి దైవతా కార్యక్రమాలు ప్రాంతంలో ఈ కూచిపూడి నాట్యం పిల్లలు ప్రదర్శించారా, సాక్షాత్తు ఆ భగత్ స్వరూపాలు అక్కడికి ప్రత్యక్షమవుతున్నాయా అనే విధంగా చిన్నారులు తనదైన శైలిలో కూచిపూడి చేస్తున్నారు. నిజానికి టెక్నాలజీ రోజుల్లో అంటే అనేక రకాల టెక్నికల్ డ్యాన్సులు వేస్తున్న రోజుల్లో కూడా కూచిపూడికి ఏమాత్రం ఆదరణ తగ్గలేదంటున్నారు సంస్కృతి సాంప్రదాయాలను కాపాడే అనేక మంది. చూద్దాం ఒకసారి కూచిపూడి నాట్యం అంటే ఏంటి, చిన్నారులు ఎలా చేస్తున్నారు, వారి వెనక నడిపిస్తున్న ఉపాధ్యాయురాలు ఎలా ఉన్నారు, ఆ విశేషాలు ఒకసారి క్లుప్తంగా చూద్దాం.
సంస్కృతి సాంప్రదాయాలను పెంచేందుకు కూచిపూడి నాట్యం ఏ మేరకు కృషి చేస్తుంది? ప్రస్తుతం ఎక్కడ చూసినా టెక్నాలజీ పేరుతో ఏ కార్యక్రమాలు, ఇంట్లో శుభ కార్యక్రమాలు జరిగినా డాన్స్ ప్రోగ్రాంలతో హోరెక్కిస్తున్నారు. అయితే కూచిపూడి, భరతనాట్యం కళలు వంటి కార్యక్రమాలు ఏ ఆలయాల్లో విశేష కార్యక్రమాలు జరిగినా ఆ చక్కని సంగీతానికి అక్కడ చిట్టుపొట్టి చిన్నారులు దాదాపు వారు వేసే విధానం డాన్స్ పలువురు మన్ననలు పొందుతున్నారు. ప్రస్తుతం కూచిపూడి డాన్స్ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలకు సంబంధించి ప్రత్యేకంగా ఆకట్టుకుంటుందని చెప్పుకోవచ్చు.
విజయవాడకు
విజయవాడకు చెందిన కళా బృందం యచోత డ్యాన్స్ అకాడమీ విజయవాడ వారి ఆధ్వర్యంలో మేనేజింగ్ డైరెక్టర్ యచోత, ప్రత్యేకంగా గురువులు వేదాంతం రామశాస్త్రి గారు పర్యవేక్షణలో చిన్నారులంతా కూడా తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ ఎటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరిగినా ఆ ప్రాంతానికి చేరుకుని సంస్కృతి సాంప్రదాయం ఉట్టిపడే విధంగా ఈ ఆధ్యాత్మిక డ్యాన్సులు వేస్తూ పలువురిని మనల్ని పొందుతున్నారు. ప్రధానంగా చూసుకుంటే ఒక ఆలయంలో ఒక కార్యక్రమం జరిగిందంటే అక్కడ ఒక చక్కని దైవతా సంకీర్తనలు పాడుతూ ఉంటారు. ఎటువంటి సంకీర్తన కన్నా ఒక రెండు సార్లు తన చెయ్యిలు ఊపుతూ, కాలు ఊపుతూ, తల ఊపుతూ ఆ పాటకు తగ్గట్టుగా నృత్యం చేయడమే భరతనాట్యం, ప్రధానంగా కూచిపూడి నాట్యం అని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం టెక్నాలజీ రోజుల్లో ఆ హైటెక్ డ్యాన్స్లో ఉన్నప్పటికీ కూడా కూచిపూడికి ఏ మాత్రం కళ తగ్గలేదని పలువురు పేర్కొంటున్నారు. ఉమ్మడి జిల్లాలోనే కాదు, తెలుగు రాష్ట్రాల్లో ప్రధానంగా ఈ మధ్య కాలంలో అనేక కార్యక్రమాలు, అంటే ఒక్క దైవతా కార్యక్రమాలే కాదు, స్టేజ్ ప్రోగ్రాంలు ఎక్కడ పెట్టినా కూడా ఈ కూచిపూడిలో చిన్నారు తనదైన శైలిలో వేషధారణలు కావచ్చు, వారు ప్రదర్శించే ఈ కూచిపూడి నృత్యాలు కావచ్చు, పలువురిని ప్రత్యేకంగా ఆకట్టుకుంటున్నాయని చెప్పుకోవచ్చు. సంస్కృతి సాంప్రదాయం ఉట్టిపడే విధంగా నిర్వహించే ఈ కూచిపూడి నృత్యాన్ని కాపాడుకుని భావితరాలకు అందించాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూచిపూడి గురువులు కూడా పేర్కొంటున్నారు. తాజాగా కాకినాడ జిల్లాలో జరిగిన ఒక కార్యక్రమానికి ఈ విజయవాడ నుంచి ఈ టీం వచ్చి తనదైన శైలిలో వేసిన నృత్యాలు అందరు మనల్ని పొందారని చెప్పుకోవచ్చు. ఈ సందర్భంగా కూచిపూడి గురించి గురువులు, విద్యార్థులు కూడా మాట్లాడుతున్నారు. ఒకసారి వీక్షిందాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు యోచిత. విజయవాడ నుంచి వచ్చాము. యోచిత డ్యాన్స్ అకాడమీ నాది. సంస్కృతి సాంప్రదాయం అంటేనే కూచిపూడి నృత్యం. కూచిపూడి, భరతనాట్యం రెండు కూడా మన సాంప్రదాయ నృత్యాలు. వాటిని కాపాడుకుంటూ వస్తున్నాము. రకరకాల డ్యాన్సులు మనం చూసి ఉండొచ్చు, కానీ ఏ గుడి దగ్గరికి వెళ్ళినా మనకి ఒక దేవుడి పాట వినగానే వీళ్ళ హావభావాలతో ఒక నృత్యం చేస్తే దాంతో మనకి కలిగే తన్మయత్వం అంతా ఇంతా కాదు. మేము రకరకాల గుళ్ళకి వెళ్తూ ఉంటామండి. ఆ అమ్మవారి గుళ్ళో చేసాం, దుర్గమ్మ గుళ్ళో. అప్పుడు వీళ్ళ ఐగిరి నందిని సాంగ్ చేస్తుంటే అమ్మవార్లను చూసినట్టే తొమ్మిదిగురు అమ్మవార్లని వీళ్ళు జనాలు పిల్లల్లో చూసుకున్నారు. అలా మేము చాలా ఆనందపడతా ఉంటాం. రకరకాల ప్లేసులకు వెళ్తూ ఉంటాము. పిల్లలందరినీ ఓపికగా తీసుకువెళ్తూ ఉంటాను. నాకు ఈ సంస్కృతి, ఈ సంప్రదాయాల పట్ల ఉన్న ఇంట్రెస్ట్, ఈ కూచిపూడి కళని అభివృద్ధి చెందాలని చాలా కష్టపడతా ఉంటాను. ఇన్స్టిట్యూట్ నాది. మా గురువుగారు వచ్చేసి వేదాంతం రామశాస్త్రి గారు. నేను ఈ సంస్కృతి, ఈ కళల్ని ప్రోత్సహించడానికి ఎప్పుడూ ముందుంటాను.
నా పేరు నోమి యశస్విని. మేము ఇక్కడ ప్రోగ్రామ్ చేయడానికి చాలా సంతోషంగా ఉంది. మేము ఇంకా రకరకాల చోట్ల కూడా ప్రోగ్రాములు చేసాము. అమ్మవారి గుడిలో, గచ్చిబౌలి స్టేడియం హైదరాబాద్లో Guinness World Book of World Records program చేసాము. ఇంకా రకరకాల ప్రోగ్రాములు చేసాము. మాకు ఎంతో సంతోషంగా అనిపించింది. మ్యామ్ మాకు ఇలాగ ఇంత అదృష్టం ఇచ్చి నేర్పిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా, గర్వంగా ఉంది.
ఎన్నాళ్ళ నుంచి నేర్చుకుంటున్నావు? ఏంటి ఎక్స్పీరియన్స్? ఓన్లీ నీ భరత కూచిపూడి గురించి ఎక్స్ప్లెయిన్ చేయి.
ఒక సుమారు 5 ఏళ్ల నుంచి నేర్చుకుంటున్నాము. మాకు చాలా ఇంట్రెస్ట్ కలగడంతో మా తల్లిదండ్రులు మమ్మల్ని జాయిన్ చేశారు. కూచిపూడి నేర్చుకోవడం వల్ల మాకు చాలా నచ్చింది. రకరకాల ప్రోగ్రాంలకు కూడా తీసుకెళ్తున్నారు. మాకు చాలా ఆనందంగా ఉంది.
నీ పేరేంటి చెప్పు.
నా పేరు షణ్విత.
ఎక్కడి నుంచి వచ్చావు?
విజయవాడ నుంచి వచ్చాను.
డాన్స్ ఎలా చేస్తున్నావు? ఎప్పుడు నేర్చుకున్నావు? ఎవరు నేర్పారు చెప్పు.
నాకు మా మేడం గారు నేర్పించారు. 3.5 ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నాను. ఇక్కడ ప్రోగ్రామ్ చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.